Hello everyone, welcome back to my channel Niharika Manoj. నేను ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మా అక్క వాళ్ళ ఇంట్లో ఈ గృహప్రవేశం అండ్ హోమ్ టూర్ని కూడా ఈ వ్లాగ్లో నేను చూపిస్తున్నాను. చాలా చాలా బాగా జరిగింది. మీరు కూడా మంచిగా చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ పసుపు కొమ్మలతో అమ్మ అవి పసుపు కొమ్మలకి పసుపు అంటిస్తుంది. దానికి సంబంధించిన ఫుడ్ తయారవుతుంది. చూడండి, అతను కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తాడు. అండ్ లడ్డూకి బేసిన్ మంచిగా పిండి తడుపుతున్నాడు. ఇది వచ్చేసి మొత్తం అవుటర్ డెకరేషన్ మొత్తం ఇలా చేసేసారు. అవుటర్ డెకరేషన్ మొత్తము వంటలు అవుతా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ లడ్డూకి ఏమంటారు దాన్ని, అది చేస్తున్నారు. అండ్ గోబీ మంచూరియాకి గోబీ కట్ చేస్తున్నారు. అండ్ మనకి లడ్డు బేసిన్ అయితే తయారైంది. నెక్స్ట్ లడ్డుని ఫ్రై చేస్తుంటారు. లడ్డుని ఫ్రై చేసి మంచిగా లడ్లు కడతారు. చూడండి మీరు, లడ్డు మేకింగ్ అయితే నేను తీసాను. మిగిలినవి అయితే తీయడానికి టైం కుదరలేదు, ఎందుకంటే చాలా చాలా బిజీ ఉన్నాము. లడ్డు మాత్రం మిస్ చేయకుండా లడ్డు చేశాను. అండ్ డెకరేషన్కి సంబంధించిన పూలు కూడా అందరం చేసి డెకరేషన్ చేస్తున్నాము. నైట్ 12కి పూజ స్టార్ట్ అయింది. నైట్ 12 to 5 వరకు కంటిన్యూస్గా పూజ, హోమం అండ్ కళ్యాణం మూడు కూడా ఒక దాని తర్వాత ఒకటి అయిపోయాయి. ఇది మొత్తం అవుటర్ లుక్ చూడండి ఎంత బాగుందో. ఆవుతోటి ప్రవేశం చేయిస్తారు కదా, ఆ పూజ జరుగుతుంది, మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ పూజ గదిలో మెయిన్ పూజ అక్క చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం హోమానికి పంతులు రెడీ చేసుకుంటున్నాడు. అటుపక్కది పూజ. ఇది నవగ్రహ పూజ అంటారు. నవగ్రహ పూజ అయ్యి దానికి గంట కొడుతున్నారు. నవగ్రహ పూజ అయిపోయినాక హోమం జరిగింది. హోమం తర్వాత కళ్యాణం జరిగింది. నవగ్రహ పూజ అయిపోయింది. నెక్స్ట్ హోమం స్టార్ట్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ హోమం స్టార్ట్ అయింది. ప్రదక్షిణలు చేస్తున్నారు. హోమం అయిపోతుంది. ఇది పైనుంచి లుక్ చాలా బాగుంది అని తీసాము. అండ్ ఫైనల్లీ కళ్యాణం అయిపోయింది. కళ్యాణానికి అమ్మవారిని ఇద్దరిని ఎంత బాగా తయారు చేశారు చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారు. చాలా నచ్చింది మాకు. అండ్ ఫైనల్లీ మొత్తం అయిపోయినాక వాళ్ళు ఆశీర్వదించి మొత్తం పూజ అయిపోయింది. తర్వాత గోవుకి సంబంధించి అక్క ధాన్యాలు అవి ఇచ్చి గోవు ప్రదక్షిణలు చేసి గోవుతోటి ఆశీర్వాదం తీసేసుకుంది. ఈ విధంగా మొత్తం పూజ అయిపోయే వరకు 5 o'clock అయింది. నేను తర్వాత డే మొత్తం హోమ్ టూర్ని షూట్ చేశాను. రెండింటిని మిక్స్ చేశాను. ఇది వచ్చేసి మొత్తం అవుటర్ లుక్ చూడండి, బయట నుంచి ఎంత బాగా ఉందో. చాలా చాలా బాగా కుదిరింది. మాకు చాలా నచ్చింది.
ఇక్కడ నుంచి నేను మొత్తం హోమ్ టూర్ ప్రతి ఒక్క రూమ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, చాలా కష్టపడి వీడియో తీసాము. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్లో నుంచి నెక్స్ట్ ఇప్పుడు మేము వచ్చేస్తాము చూడండి. ఇది వచ్చేసి మెయిన్ ఏరియా, ఇది సిట్టింగ్ ఏరియా, ఇది వచ్చేసి హాల్.
అందరికీ నమస్కారం. మా అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశం ఉంది. ఇప్పుడు మా అక్క వాళ్ళ హోమ్ టూర్ నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇదేమో సిట్టింగ్ రూమ్.
ఈ సిట్టింగ్ రూమ్లో మొత్తం ఫస్ట్ ఇక్కడ టీవీ యూనిట్ అనుకున్నారు, బట్ సెట్ అవ్వదని జస్ట్ నెక్స్ట్ కబోర్డ్స్ ఇంకా ఫినిష్ కాలేదు వర్క్, అవి వస్తాయి కబోర్డ్స్ అన్ని మీరు చూసారు. ఇది మొత్తం హాల్ ఏరియా అన్నమాట. ఈ హాల్ ఏరియా నుంచి ఇక్కడ బయటికి
ఇది మా అక్క పిల్లలు ఖుషి అండ్ మాహి, చిన్న పిల్లలు అభి, అశ్వ.
ఇది వచ్చేసి హాల్కి కమ్ బాల్కనీ ఏరియా. ఇంకా అక్కడ మిర్రర్స్ వస్తాయి అన్నట్టు మిర్రర్స్ ప్లేస్ చేస్తారు. బయట నుంచి మనం వీవ్ చూసాం కదా, రౌండ్ వీవ్, అది ఇంకా రావాల్సి ఉంది. అంటే ముహూర్తాలు కుదరవు, మోడాలు ఉంటాయి అలా అంటారు కదా, అందుకే మేము ఫినిష్ చేసేసాము గృహప్రవేశము. ఇది మొత్తం హాల్ ఏరియా, మీరు చూస్తున్నదంతా హాల్ ఏరియా. ఇది వచ్చేసి పూజ గది. పూజ గది కూడా చాలా చాలా బాగా కుదిరింది. ఇంకా పూజ గదికి మెయిన్ డోర్ రావాల్సి ఉంది. చూడండి, అది బాగా అరేంజ్ చేశారు. వెనకాల థర్మకోల్ షీట్ సంథింగ్ ఏదో పెట్టారు. ఆ ఓం అనేది లైట్స్ వేస్తే దాని షాడో నుంచి అది వచ్చేస్తుంది. పూజ గది సింపుల్ అండ్ ఎలిగెంట్గా చాలా బాగా ఇచ్చారు లుక్. ఇది వచ్చేసి పూజ గది. పూజ గది మొత్తం చాలా నీట్గా ఉంది, మంచిగా అనిపించింది చిన్నగా ఉన్న. అండ్ ఇది వచ్చేసి మొత్తం డైనింగ్ ఏరియా అన్నట్టు. ఇక్కడ డైనింగ్ టేబుల్ వస్తుంది. ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్కి సంబంధించి మంచిగా చిన్నగా, ఎక్కువ పెద్దగా ఎక్కువ చిన్నగా కాకుండా మంచిగా ఇచ్చారు. అండ్ కబోర్డ్స్ వచ్చేసి కూడా చాలా బాగా ఫినిషింగ్ ఇచ్చారు. ఈ కలర్ ఇవన్నీ బావ అక్క చూస్ చేశారు, కొన్ని మేము కూడా సెలెక్ట్ చేసాము. టీవీ యూనిట్ చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ డైనింగ్ టేబుల్ ప్లేస్ అవుతుంది. ఇది మొత్తం స్టోర్, మెట్ల కింద ప్లేస్ని వేస్ట్ చేయకుండా ఇలా కబోర్డ్స్ తోటి డోర్స్ అరేంజ్ చేశారు. మనకి ఎంత బియ్యం సంచులు, పప్పు సంచులు అవన్నీ మనం ఎక్కువ మోతాదులో తెచ్చుకునే ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. అమ్మకైతే ఇది చాలా చాలా నచ్చింది. అండ్ ఇక్కడ మనకి సపరేట్ సిట్టింగ్ టేబుల్ ఇచ్చారు. మనం ఇక్కడ డైనింగ్ వేసుకున్నప్పుడు సిట్టింగ్కి కూడా ఇది యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం కిచెన్లోకి వెళ్తున్నాం.
ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ టేబుల్. బ్రేక్ఫాస్ట్ టేబుల్ కూడా మనకి మంచిగా ఉంది. ఓపెన్ కిచెన్ కదా బ్రేక్ఫాస్ట్ టేబుల్. మనం అమ్మ చేస్తుంటే ఏదైనా మంచిగా ఇక్కడ తీసుకొని హ్యాపీగా కూర్చొని తినేసేయచ్చు. మనకి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు అదే చెప్తున్నారు, మీరు మమ్మీ చేసిస్తే ఏం చేస్తారు అంటే మేము తింటాము అని పిల్లలు చెప్పేస్తున్నారు. ఇది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ కిచెన్కి సంబంధించిన డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ నేను ఇస్తాను. వీళ్ళిద్దరు చూడండి ఫోటోకి ఎలా బాగా పోజిస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి కిచెన్. కిచెన్కి సంబంధించి కబోర్డ్ వర్క్ చాలా బాగా వచ్చింది. ఇంకొంచెం పని జరగాల్సి ఉంది. అండ్ టైప్స్ ఆఫ్ కబోర్డ్స్ ఇక్కడ మనం చూడొచ్చు. ఈ కబోర్డ్ వర్క్ అంతా పైవి ఇంకా అన్నీ ఓపెన్ చేయడానికి రాలేదు, అందిన కాడికి నేను చూపిస్తున్నాను. అండ్ ఈ కబోర్డ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డీటెయిల్డ్గా వచ్చాయి చూడండి మీరు. ఇవి వచ్చేసి రైస్ బౌల్స్కి సపరేట్గా ఇచ్చారు. మనం వైట్ రైస్, బ్రౌన్ రైస్ ఇప్పుడు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం కదా, ఆ రైస్కి సంబంధించి సపరేట్ బౌల్స్ ఇచ్చారు. ఈ కబోర్డ్ మొత్తం దానికి ఉంది. అండ్ నెక్స్ట్ కబోర్డ్ వచ్చేసి సపరేట్ బౌల్స్ వచ్చాయి మనకి. ఆ బౌల్స్లో మనము
మొత్తం అక్క పిల్లలనే చెప్పేసింది, ఎందుకంటే నాకు తెలియదు.
చెప్పండి.
ఆనియన్స్ బాస్కెట్ ఇలా
ఇది వచ్చేసి దీని క్యాప్ పెట్టలేదు.
ఇది మనకి ఆనియన్స్ బాస్కెట్ సెపరేట్గా ఇలా ఇచ్చారు.
అండ్ ఇది వచ్చేసి మ్యాజికల్.
ఇది వచ్చేసి మ్యాజికల్ కబోర్డ్స్ అంట. అంటే మనం దీన్ని ఈ విధంగా స్లైడ్ చేయొచ్చు, ఇటు స్లైడ్ చేయొచ్చు, ఇటు స్లైడ్ చేయొచ్చు.
మళ్ళా
దీన్ని మ్యాజిక్ స్లైడ్స్ అంటారంట.
సాసెస్.
ఈ పిల్లలు చెప్తున్నారు చూడండి, గట్టిగా చెప్పు.
ఇవి వచ్చేసి పెద్ద పెద్ద బౌల్స్ అన్ని దీంట్లో పెట్టుకోవచ్చు అనమాట. సేమ్ కింద కూడా సేమ్. మనం చిన్న చిన్న స్పూన్స్ రోస్ రోస్ వస్తాయన్నమాట. అది ఇంకా ఫిట్ చేయలేదు. ఇక్కడ అన్ని స్పూన్స్ అండ్ ఆల్సో ఇక్కడ గ్లాసెస్, ఇక్కడ పెద్ద పెద్ద బౌల్స్.
అండ్ ఇది వచ్చి అందరి ఫేవరెట్ వాటర్ మనకి పడకుండా ఉండడానికి మనకి స్టాండ్ అరేంజ్ చేసుకుంటాం కదా, అలాంటి ప్లేస్
అందరి ఫేవరెట్ ఇది. బౌల్స్ అవన్నీ ప్లేస్ చేసుకోవడానికి ఇది మనకి వచ్చేసింది. అండ్ సింక్ కూడా చాలా నీట్గా వచ్చింది. బేసిన్ కూడా వాష్ బేసిన్ టైప్లో పెద్దగా ఇచ్చారు. చిన్నగా ఉంటాయి కదా, కంజెస్టెడ్ కాకుండా పెద్దగా ఇచ్చేసారు. నెక్స్ట్ మనకి పైన చిమ్నీ అరేంజ్మెంట్, పైన కబోర్డ్స్ కూడా చాలా చాలా నీట్గా వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి మొత్తం కిచెన్ లుక్. ఈ కిచెన్ లుక్లో చాలా చాలా కిచెన్ అయితే మాకు చాలా చాలా నచ్చింది, ఎందుకంటే అన్నీ మంచిగా అనిపిస్తాయి. అండ్ ఇది వచ్చేసి కింద ఏరియాలో బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ ఇంకా పని గృహప్రవేశం ఇప్పుడు అయింది కదా, చాలా చాలా చిందరవందరగా ఉంది. మొత్తం అన్ని రకాల కబోర్డ్స్ ఉన్నాయన్నమాట, కానీ అన్నీ నీట్గా లేవు. అక్కడ చూడండి గిఫ్ట్స్ ఉంది. నెక్స్ట్ గిఫ్ట్ అన్బాక్సింగ్ వీడియో కూడా మేము చేస్తాము, అది కూడా తప్పకుండా చూడండి. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్, ఇది డ్రెస్సింగ్ ఏరియా. డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇంకా కంప్లీట్ కాలేదు, డ్రెస్సింగ్ ఏరియా ఇంకా ఉంది. అండ్ బాత్రూమ్ నెక్స్ట్ హాల్లో కూడా మనకి ఒక బాత్రూమ్ వచ్చేసింది. హాల్కి కామన్ బాత్రూమ్ ఉంది, అది కూడా నేను నెక్స్ట్ చూపిస్తాను. ఇది హాల్కి మా కామన్ బాత్రూమ్. ఇది ఇంతకుముందు చూసింది మనం బెడ్రూమ్ బాత్రూమ్ అనమాట. ఇలా 2 బాత్రూమ్స్ వచ్చేసాయి. ఇది మొత్తం కింది ఫ్లోర్. నెక్స్ట్ మనం అందరం ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం రండి అందరూ నాతో పాటు. అండ్ మేమందరం పైకి వెళ్తున్నాం. పైన మనకు వచ్చేసి 2 బెడ్రూమ్స్ వచ్చాయి. అండ్ ఆ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా వచ్చాయి. అండ్ మనకి హాల్ ఏరియా వచ్చింది. హాల్ ఏరియా అండ్ బాల్కనీస్ కూడా వచ్చాయి. చాలా చాలా మంచి ప్లానింగ్ అండ్ చాలా ఎలిగెంట్ లుక్తో ఇల్లు అనేది తయారైంది. ఇంకా నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఇది మొత్తం హాల్ ఏరియా. అటు సైడ్ ఒక బెడ్రూమ్, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ అనేది ఉంది మనకి. ఇది చూడండి, మనం కింద చూసాం కదా అదే ఏరియాలో పైన కూడా మనకి సేమ్ బాల్కనీ టాప్ అనేది వచ్చేసింది. ఇది అవుటర్ నుంచి లుక్ అన్నమాట. ఇక్కడ మనము మంచి మంచి ప్లాంట్స్, చిన్న చిన్న మొక్కలు, బాన్సాయి ట్రీస్ అవన్నీ కూడా మనం హ్యాపీగా పెంచేసుకోవచ్చు. ఇది వచ్చేసి outer area, outer balcony area పైన. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక బాల్కనీ ఏరియా. ఇది 2 ఫేస్ ఇల్లు కాబట్టి 2 సైడ్స్ వచ్చింది. మంచిగా మనం ఇక్కడ కూడా చేసుకోవచ్చు. వీడు చూడండి ఏం చేస్తున్నాడు, లిఫ్ట్ తోటి ఆడుకుంటున్నాడు అప్పటి నుంచి. అండ్ ఇక్కడ కూడా మనకి గార్డెన్ ఏరియా లాగా మంచిగా అరేంజ్ చేసుకోవచ్చు. చాలా చాలా ప్లేస్ వచ్చేసింది. ఇక్కడ అన్నీ మేము ప్లాంట్స్ అవన్నీ పెంచుతాము. ఇంకా టైం ఉంది కొంచెం, ఇంకా 15 days 20 days work ఉంది, మొత్తం ఫినిష్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్కి కూడా సేమ్ మన కింద ఎలా ఇచ్చాడో సేమ్ అదే విధంగా పైన కూడా ఇచ్చాడు. సేమ్ అన్నీ ఇక్కడ మొత్తం ఫుల్ కంప్లీట్ వర్క్ అయింది. ఇక్కడ మేము యూజ్ చేయలేం కదా, కాబట్టి ఇది చాలా చాలా నీట్గా ఉంది చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ అన్నీ కూడా చాలా ఎలిగెంట్ లుక్ ఉంది, మీరు చూడొచ్చు. అండ్ దీనికి మనకి సపరేట్గా బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా నేను ఇక్కడ చూపిస్తాను. కింద చెప్పాను కదా డ్రెస్సింగ్ ఏరియా కంప్లీట్ అవ్వలేదని, ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా ఫుల్ కంప్లీట్ అయింది, ఈ విధంగా ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన బాత్రూమ్ కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ చూద్దాము. అది కూడా మొత్తం దానిలో చాలా ఇంటికి సంబంధించిన కబోర్డ్ వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదు కదా, దానికి సంబంధించినవన్నీ అక్కడ ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ అండ్ నేను చూపించే ప్లేసెస్లో మనకి can layer పెట్టే అవకాశం ఉంది, మనం పెట్టుకోవచ్చు. మొత్తం ఆ ఫినిష్ అయినాక పెడుతుండొచ్చు. చాలా బాగా వచ్చింది. పైనుంచి చూడండి అవుటర్లోకి ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ కామన్ బాత్రూమ్. ఒకటి ఏమో ఆఫీస్, మా బావ యూజ్ చేయడానికి ఆఫీస్ ఏరియా కట్టుకున్నారనమాట వాళ్ళు. అండ్ ఇంకొకటి వచ్చేసి బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో మొత్తం కబోర్డ్ వర్క్ నడుస్తుంది కాబట్టి కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది కూడా ఫినిష్ అయింది, బట్ వస్తువులు అన్నీ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్. అండ్ ఇది వచ్చేసి బయటికి డోర్ పెట్టుకున్నారు, ఎందుకంటే ఆఫీస్ ఏరియా యూజ్ చేయడానికి ఈ బెడ్రూమ్ని యూజ్ చేశారనమాట. అంటే పైన 2 బెడ్రూమ్స్ అని మనం చెప్పుకోవచ్చు. అండ్ మేము వ్లాగ్ చెప్పి చాలా చాలా అలసిపోయి అందరం కూర్చున్నాము. ఈ విధంగా మనం పైనకి సంబంధించిన ఇల్లుని మొత్తం మీకు నేనైతే చూపించాను. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మనం మొత్తం గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ ఏముందో నేను మీకు చూపిస్తాను. ఇంతకుముందు చూసాం కదా మనం బాల్కనీ గార్డెన్ ఏరియా అని. ఇదే మనం మంచి రకరకాల మొక్కలు ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ టెర్రస్ మీదకి వెళ్ళాలంటే అది ఉంది. టెర్రస్ నేనేం చూపించట్లేదు, టెర్రస్లో జస్ట్ టెర్రస్ ఉన్నాయి అంతే. అండ్ ఇది వచ్చేసి అవుటర్ లుక్. అండ్ మేమందరం ఇప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాము. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. కిందికి ఫుల్ అలసిపోయాను వ్లాగ్ చేసి. సో లిఫ్ట్లో మేము కిందికి వెళ్ళిపోతున్నాము, మీరు కూడా వచ్చేసేయండి. డోర్ ఓపెన్ క్లోజ్ చేయాలా?
బాయ్ చెప్పు.
వ్లాగ్ చేయడానికి చాలా చాలా కష్టపడ్డాము. అండ్ ఫైనల్లీ మేము కిందికి వచ్చేసాము.
ఫైనల్లీ కిందికి వచ్చేసాం.
అప్పుడే బంద్ చేస్తారు లైట్.
అండ్ ఇది వచ్చేసి గ్రౌండ్ ఏరియా. మనకి పార్కింగ్కి చాలా మంచి ప్లేస్ ఇచ్చేసారు. ఇది చూస్తున్నారా, ఇది 2 డోర్స్. నేను ఇంతకుముందు మార్నింగ్ చూపించింది ఒక డోరే, ఇది ఇంకొక డోర్. ఇక్కడ 2 రెంట్ పోర్షన్స్ వేశారనమాట. ఆ రెంట్ పోర్షన్స్ మా ఖుషి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను చాలా చాలా అలసిపోయాను ఇప్పటికే చెప్పి చెప్పి. సో తనే ఎక్స్ప్లెయిన్ చేసేసింది.
ఇది రెంట్ పోర్షన్, ఇది రెంట్ పోర్షన్. ఇది వచ్చేసి హాల్. ఇక్కడ బాత్రూమ్, ఇది ఒక బెడ్రూమ్.
నువ్వు
ఇట్లా మనకి బయటకు వస్తే బాత్రూమ్. ఇది వచ్చేసి మెయిన్ హాల్. ఇక్కడ లోపలికి
చేయలేము.
ఇది కిచెన్ రూమ్. కిచెన్ రూమ్ మొత్తం సేమ్
అనదర్
ఇది వచ్చేసి హాల్, అనదర్ హాల్.
హాల్. తర్వాత పూజా రూమ్, బాత్రూమ్.
ఇది బాత్రూమ్, ఇది ఒక బాత్రూమ్, ఇది బెడ్రూమ్.
బెడ్రూమ్. అండ్ ఇది వచ్చేసి కిచెన్.
ఇది.
మధ్యలో మీరు వచ్చేసి
పెట్టుకొని అట్లా పెట్టు.
ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా అండ్ వాషింగ్కి సంబంధించిన వస్తువులన్నీ పెట్టుకోవడానికి సపరేట్ గ్రిల్ ఇక్కడ పెట్టారు. చాలా బాగా ఉంది. మనము saplings, hanging saplings, hanging trees, hanging plants కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు.
మా ఛానల్ నిహారిక మనోజ్ని చెప్పు.
Like, share, subscribe to our channel.
Subscribe and bye.
Bye.
నువ్వు బాగా జూమ్ చేసావా? జూమ్ నీకు ఎంత ఫాల్ట్ ఇంట్లో
చేయలే. Start.
Like, share and subscribe to our channel.
Niharika Manoj.
Bye.
Niharika Manoj. And subscribe to our channel.
Niharika Manoj.
Bye.